అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట. ఇక మన cm Chandrababu Naidu గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభమైంది. ఈ యొక్క కేబినెట్ మీటింగ్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఉన్నటువంటి volunteer వ్యవస్థను కొనసాగించడానికి వాళ్ళు కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక ఈ volunteer వ్యవస్థను కొనసాగించి వీరికి కొత్త అప్లికేషన్ కూడా విడుదల చేశారండి. కొత్త రిక్రూట్మెంట్ అనేది కూడా చేయబోతూ ఉన్నారు. ఇక గతంలో మనకు చాలా మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయడం జరిగింది. ఇక వారందరికీ కూడా మనకు ఈ రాజీనామా చేసిన వారి స్థానంలో కొత్త వారిని అయితే తీసుకోబోతున్నారు. ఇక ఇలాంటి మరెన్నో సమాచారం మీకు వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. మరింత సమాచారం మీకు అందరికీ కూడా తెలుస్తుంది. దయచేసి ఏపీ కేబినెట్ ఏం నిర్ణయం తీసుకుంది, వాలంటీర్లకు సంబంధించి ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది 2 లేదా 3 నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దాదాపు 2 లక్షల పైచిలుకు మంది వాలంటీర్లు అయితే ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. వారందరూ కూడా వీడియోను చివరి వరకు చూడాలి. చివరి వరకు చూసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయాలి. మనకు షేర్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు ఇంకా మీరు వీడియో చూస్తూ ఉంటే లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసుకోండి. ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, ఈ విధంగా ఉంటుంది సింబల్. ఆ సింబల్ పైన టచ్ చేస్తే చాలు లైక్ చేసినట్లు అవుతుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మీరు తెలుసుకోవడమే కాకుండా మీ వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంపార్టెంట్ వీడియో అనమాట. తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అనేకమైనటువంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థను అయితే తీసుకురావడం జరిగింది. దాదాపు 2 లక్షల పైచిలుకు మంది వాలంటీర్లు అయితే మనకు వారు విధులైతే నిర్వర్తించడం జరిగింది. వారికి గత ప్రభుత్వం గౌరవ వేతనం కింద 5,000 రూపాయల నుంచి ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజల ఇంటి వద్దకే కూడా చేరుస్తూ వాళ్ళని కొనసాగించడం అయితే జరిగిందనమాట. కానీ గత ప్రభుత్వంలో పెట్టినటువంటి వాలంటీర్ల వల్ల చాలా మైనస్లు ఉన్నాయని మనకు గత ప్రభుత్వం కూడా మనకు చెప్పడం జరిగింది. ఇక అందులో ఏంటంటే మనకు ఈ వాలంటీర్లందరికీ కూడా వైసీపీ కార్యకర్తలనే, అంటే వైసీపీ పార్టీకి చెందిన కార్యకర్తలను మాత్రమే వాలంటీర్లుగా నియమించుకోవడం జరిగింది. వీరు ప్రభుత్వానికి అనుకూలంగానే వ్యవహరించారని కూడా వారిపైన అయితే ముద్ర అయితే ఉందన్నమాట. అంతేకాకుండా ఎలక్షన్స్ కంటే ముందు చాలా మంది మనకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్పడం వల్ల మనకు రాజీనామాలు అయితే చేశారనమాట. ఇక వారి కార్యకర్తలు కాబట్టి వాళ్ళందరూ కూడా రాజీనామాలు చేశారని ప్రభుత్వం దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళిందనమాట కొత్త ప్రభుత్వానికి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రాజీనామా చేయని వాలంటీర్లు కానీ రాజీనామా చేసిన వాలంటీర్లు అయితే చాలా ఇబ్బంది పడడం జరిగింది. ఇక ఇప్పటికి కూడా అదే పేరు కొనసాగుతుంది వాలంటీర్లందరికీ కూడా. ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరికి ఇప్పుడు పనిచేస్తున్నటువంటి వారు అంటే రాజీనామా చేయని వారు అందరూ కూడా వైసీపీ కార్యకర్తలే అని ప్రభుత్వం ఇప్పటికీ కూడా వారి మీద ముద్ర అయితే ఉందన్నమాట. ఈ నేపథ్యంలోనే వాలంటీర్లు ఎక్కడికక్కడ మనకు కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది మన ఆంధ్రప్రదేశ్లో. ఇక ఈ వాలంటీర్లందరూ కూడా ఎక్కడికక్కడ మన కొత్త ప్రభుత్వంలో ఉండే పార్టీ పెద్దలను, నాయకులను, మంత్రులను, ఎమ్మెల్యేలను అందరినీ కూడా కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందనమాట. అంటే మమ్మల్ని మళ్ళీ కూడా వాలంటీర్లుగా కొనసాగించండి, మాది ఎటువంటి తప్పు, మమ్మల్ని వాలంటీర్లుగా కొనసాగించండి, మాది ఎటువంటి తప్పు లేదు, మేము గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలమేం కాదు, మేము ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, మమ్మల్ని వాలంటీర్లుగా కొనసాగించండి అని ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తున్నారు, మనకు వినతి పత్రాలు ఇస్తున్నారు, అలాగే ఇలా చేస్తూనే ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు నిన్న మన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా నిన్నటి రోజున మన కీలక ప్రకటనలు అయితే చేశారు. ఆగస్టు 15 నుంచి ఖచ్చితంగా వాలంటీర్లను అయితే విధుల్లోకి తీసుకుంటాం, వారందరికీ కూడా ప్రతి నెల కూడా 10,000 రూపాయల జీతం అయితే ఇస్తాం. గతంలో 5,000 ఇచ్చేవారు, ఇక్కడ 10,000 రూపాయలు ఇస్తాం. అంతేకాకుండా వారికి విద్యా అర్హతను బట్టి వారికి మనకు విధుల్లోకి అయితే తీసుకుంటామని కూడా కీలక ప్రకటన చేశారనమాట. ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్లందరిలో కూడా గుబులు మొదలైంది. అంటే కొంతమందికి 10th క్లాసే ఉంది, కొంతమందికి ఇంటర్మీడియట్ ఉంది, కొంతమందికి డిగ్రీ కూడా ఉంది. అలా అని మనకు ప్రభుత్వం ఏ అర్హత పెడుతుంది అనేది ఇంకా క్లారిటీ లేదనమాట. ఇప్పుడు మనకు కేబినెట్ సమావేశం అయితే జరుగుతుంది. ఈ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకుంటారు. ఈ వాలంటీర్ల వ్యవస్థను ఉంచాలా తీసేయాలని నిర్ణయం తీసుకోబోతున్నారు. ఖచ్చితంగా మంత్రి గారు నిన్న చెప్పినటువంటి మాటల ప్రకారం ఖచ్చితంగా వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారు. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారు. మనకు ఎవరైతే రాజీనామా చేశారో వారిని అయితే తీసేస్తారండి. వారి స్థానంలో కొత్త వారిని అయితే తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి వాలంటీర్లకు సంబంధించి అప్లికేషన్ కూడా విడుదల చేయబోతున్నారని సమాచారం అయితే ఉంది. ఇక వారి స్థానంలో కొత్త వారిని తీసుకుంటారు. కొత్త వారికి మనకు ఇప్పుడు ఆల్రెడీ రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారికి విద్యా అర్హతల కింద మనకు ఇంటర్మీడియట్ విద్యా అర్హత ఉంటుందని మనకు చెబుతూ ఉన్నారు. 10th class కాదు, ఇంటర్మీడియట్ అయితే ఉంటుంది, +2 అయితే మనకు విద్యా అర్హత అయితే ఉంటుంది. అలాగే తప్పకుండా వారందరూ కూడా మనకు వారికి కేవలం 2 లేదా 3 సంవత్సరాలు మాత్రమే వాలంటీర్లుగా కొనసాగించి వారికి స్కిల్స్ అనేది నేర్పించి తర్వాత వారిని వాలంటీర్గా తీసేసి వేరే ఉద్యోగంలోకి ప్రభుత్వమే పంపించే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక డిగ్రీ అర్హత లేదు కానీ ఇంటర్మీడియట్ అర్హతగా ఈ కొత్త volunteer ఉద్యోగాలను సృష్టించబోతోంది మన కూటమి ప్రభుత్వం.
కొత్త అంటే రాజీనామా చేసిన వారి స్థానంలో కొత్త ఉద్యోగాలను అయితే కల్పించబోతోందనమాట. ఏది ఏమైనా కూడా మరి కాసేపట్లో వాలంటీర్లు ఉంటారా ఉండరా అనే నిర్ణయం అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించబోతోందనమాట. ఇక రాజీనామా చేయని వారికి అయితే గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే కొత్త వారు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఇక మరి కాసేపట్లో ఫైనల్ నిర్ణయం అయితే బయటికి రాబోతోంది. వాలంటీర్లు ఉంటారా ఉండరా అనేది ఈ volunteer వ్యవస్థను అయితే కొనసాగిస్తామన్నారు. ఇక గతంలో పనిచేసినటువంటి వాలంటీర్లు ఉంచుతారా ఉంచరా అనేది ఎక్కడా చెప్పలేదు. కానీ ఈ మధ్యకాలంలో మంత్రులను కలిసినప్పుడు లేకపోతే మిగిలినటువంటి అధికారులను కలిసినప్పుడు ఏమైందంటే తప్పకుండా వాలంటీర్లు అయితే ఉంటారు, రాజీనామా చేయని వారు మాత్రం కొనసాగిస్తాం, రాజీనామా చేసిన వారిని అయితే పక్కన పెట్టేస్తామని కూడా మనకి ఈ సందర్భంగా తెలియజేశారు. కాబట్టి వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి ఉంటుందండి volunteer వ్యవస్థ. ఇక ఆగస్టు 15 నుంచి కూడా విధుల్లోకి తప్పకుండా తీసుకుంటామన్నారు. స్వాతంత్ర దినోత్సవం కానుకగా వాలంటీర్లకి ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరి కాసేపట్లో రిజల్ట్ అయితే వస్తుంది. అంటే ఏం నిర్ణయం అనేది తీసుకున్నారని కూడా ప్రకటించబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ cm Chandrababu Naidu గారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లను ఆగస్టు 15 నుంచి రాజీనామా చేయని వాళ్ళందరినీ కూడా కొనసాగించి వారికి 10,000 రూపాయల జీతం ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తోంది. కానీ కొంతమంది ప్రభుత్వంలో ఉన్న వారు కానీ ప్రజలు కానీ ఏమంటున్నారంటే వాలంటీర్ల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, వారికి కేవలం 3 రోజులు మాత్రమే పెన్షన్ల పంపిణీకి మాత్రమే వారు ఉపయోగపడతారు, మిగిలిన దేనికి కూడా వారితో పని ఉండదని కూడా కొంతమంది వాదన అయితే ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందని వాలంటీర్లు కూడా వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా మరొక అప్డేట్ అయితే మీకోసం ఉంటుంది మన ఛానల్ ద్వారా. వాలంటీర్లు అందరూ కూడా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది.